ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే Sripada టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. కర్కాటక రాశి రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారికి అధిక ధనం సంపాదించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో స్థిర ఆస్తులను అధికంగా ఏర్పరచుకుంటారు. మీ చేజారిపోయినటువంటి స్థలాల్ని కూడా మీరు రాబట్టుకోగలుగుతారు. సంఘంలో ప్రజల చేత మంచి గౌరవాన్ని పొందుతారు. ఈ సంవత్సరం మనోవేదనను చెందుతారు కొంత భాగం. కాబట్టి మెడిటేషన్ చేసుకోండి, మనోవేదన నుంచి బయటపడతారు. కొత్త కొత్త స్నేహాలు ఏర్పడతాయి. వారి వలన ఆర్థిక పరంగా మీకు సహాయం అందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మాట పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి వారితో. ఆర్థికంగా లాభాన్ని పొందినా కొంత మాట పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆధ్యాత్మిక పరంగా మంచి కార్యక్రమాలను చేస్తారు. మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు సంఘంలో. చిన్న చిన్న విషయాలను ఆందోళన చెందవద్దు. మనోధైర్యంతో ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఎప్పుడూ తొందరపాటు పనులు పనికిరావు. ఆలోచించి అడుగు వేయండి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. ఆశ్లేష నక్షత్రం వారికి మటుకు కొంత అనారోగ్య పరిస్థితులు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. తల్లిదండ్రులు ఆస్తులు కాపాడుకోండి. బ్యాంకు రుణాలు కూడా మీకు లభిస్తాయి ఈ సంవత్సరం. దయచేసి ఇతరుల మాటకు లొంగి మీ యొక్క పాస్వర్డ్లను కానీ మీ యొక్క వీక్నెస్ని పట్టుకొని వాళ్ళు మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని దోచుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి మీరు మోసపోతారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీకు ఇంత డబ్బు వచ్చింది, అంత డబ్బు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఆశకు పోయి మీ పాస్వర్డ్ చెప్పకండి. ఉన్న ధనాన్ని పోగొట్టుకోకండి. ఇలాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి కర్కాటక రాశి వారికి. చాలా జాగ్రత్తగా నడుచుకోండి. నీటిపై ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. జలగండం ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రమాదాలు పొంచి చూస్తుంటాయి మిమ్మల్ని, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రోడ్డు ప్రమాదాలు కూడా మీకు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి.
రిజిస్ట్రేషన్లు చేయించుకునేటప్పుడు ప్లాట్లు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఒకే ప్లాట్ని ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అప్పుడు మీరు కోర్టుకు వెళ్ళినా లాభం లేదు. కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు న్యాయపరంగా ధర్మపరంగా మీకు కరెక్ట్గా అనిపిస్తేనే డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మోసపోతారు. మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి విద్యార్థులు అధికమైనటువంటి వేగాన్ని తగ్గించి నిదానంగా వెళ్ళండి. హెల్మెట్ పెట్టుకోండి. సెల్ ఫోన్ మాట్లాడుతూ మటుకు ఎట్టి ప్రయాణము చేయవద్దు. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేటువంటి వారికి ఉద్యోగపరంగా తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి సహాయం మీ అత్తమామల ద్వారా మీకు ఏర్పడుతుంది. అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులు ఉన్నతమైన స్థానాలలో మంచి ఉన్నతంగా ఎదిగేటువంటి అవకాశం కూడా కల్పిస్తుంది. విద్యార్థులకు మంచి పురోగతి లభిస్తుంది. భార్యాభర్తలు ఏది మాట్లాడుకోవాలన్నా మూడో మనిషి ముందు మాట్లాడుకోకండి. మీ రహస్యాలని మూడో వ్యక్తికి తెలియజేయకండి. మీరు ఇబ్బందులో పడతారు. మీరు సమస్యలను కొని తెచ్చుకోవద్దు. ప్రేమ ప్రేమ వ్యవహారాల్లో కొన్ని అవకతవకలు ఏర్పడతాయి. ఒకరికి ఒకరు తల్లిదండ్రుల ప్రేమకు పాత్రులు కాండి. వారి ఆశీస్సులు తీసుకోండి. వారి వలన మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ ప్రేమ వివాహాలకి వారు సహకరించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అన్నింటా శుభం కలుగుతుంది, అన్నింటా విజయం కలుగుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో కొత్త కొత్త ప్రణాళికలతోటి ముందుకు సాగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. స్త్రీలకు అన్ని విధాలుగా బాగుంది. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం ఈ కర్కాటక రాశి వారు మహాలక్ష్మిని, లక్ష్మీనారాయణ్ణి శుక్రవారం పూట పాయసాన్నాన్ని నైవేద్యంగా పెట్టి ఆ పాయసాన్నాన్ని భక్తులందరికీ పంచండి. ఆ లక్ష్మీ కటాక్షం తప్పకుండా మీకు కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.